హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో సింపుల్ అండ్ టేస్టీగా పెరుగన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం ఒక బౌల్లోకి రైస్ని తీసుకోవాలి. సో రైస్ని తీసుకున్న తర్వాత పెరుగుని వేసుకోవాలండి. మీరు పెరుగుతో పాటు పాలని కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఓన్లీ పెరుగుతో మాత్రమే ఈ పెరుగన్నాన్ని చేసుకుంటున్నాను. సో పెరుగు వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఈ పెరుగు అలాగే అన్నాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగన్నానికి కావాల్సిన పోపును సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ పోపు మిశ్రమాన్ని తీసుకొని ముందుగా మనము సిద్ధం చేసి పెట్టుకున్న పెరుగన్నంలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఇష్టం ఉంటే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి. దానిమ్మకాయ గింజలు కానీ లేదా ద్రాక్ష, ఇలా మీకు కావాల్సిన అలాగే మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో చాలా చల్లగా ఒంటికి చలవ చేస్తూ చాలా బాగుంటుంది. ట్రై చేయండి.